Breaking news చూస్తున్నాం. సీఎం చంద్రబాబు ఆదేశాలతో తనను అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. అరెస్ట్ చేస్తే చేసుకోండి, భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తనను టీడీపీ కార్యకర్తలు తిడుతుంటే ఆవేశంలో చంద్రబాబుపై నోరు జారానని అంబటి క్లారిటీ ఇచ్చారు. మంత్రి లోకేష్ Red Book రాజ్యాంగానికి తన ఇంటి కుక్క కూడా భయపడదంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అరెస్ట్ చేస్తే జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత చంద్రబాబు సంగతి తేలుస్తానని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు ఇంటి దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు అంబటి ఇంటి ముందు భారీగా చేరుకున్నారు. సీఎం చంద్రబాబును ఉద్దేశించి చెప్పలేని భాషలో అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో అంబటి రాంబాబుపై గుంటూరు జిల్లా ఎస్పీకి టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. అంబటిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఇరవై నాలుగు గంటల్లో చంద్రబాబుకు రాంబాబు క్షమాపణలు చెప్పాలన్నారు. లేని పక్షంలో తామే అంబటిపై చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో అంబటి ఇంటికి పోలీసులు చేరుకున్నారు.
మేము తిడితే దాన్ని వక్రీకరిస్తారు. నేను మనవి చేస్తున్నా, నేను Chandrababu Naidu గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు. ఎప్పుడు తిట్లా, రాజకీయంగా విమర్శ చేస్తా, కానీ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆయన్ని కాదు కూడా తిట్టింది. మరొకసారి చెప్తున్నా, నాకు మేము తిట్టిన వాళ్ళని చూడండి ఒకసారి, మీరు వీడియోస్ అన్ని చూడండి, నన్ను ఏ రకంగా తిట్టారు. ఒక మహిళ వచ్చి తిట్టింది, ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది. దాన్ని ఏందయ్యా నాకు అర్థం కాలేదు. Chandrababu Naidu గారిని తిట్టేశానంట, Chandrababu Naidu గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట. చేసుకోండి, సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నా. చెప్పా నేను, నీ Red Book నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా. నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్టుకు సిద్ధంగా ఉన్న బెయిల్కి కూడా వెళ్ళని వాళ్ళను. వాళ్ళు అరెస్ట్ చేస్తారని తెలుసు, నేను బెయిల్కి వెళ్ళను, పారిపోను, నా ఇంట్లోనే ఉంటా. అసలు మీరందరూ వచ్చి అరెస్ట్ చేసుకునేందుకే తీసుకెళ్ళని వెళ్ళిపోతాను, మమ్మల్ని అందరూ నాగమంటాను వెళ్ళిపోతాను. ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు? నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని Chandrababu Naidu గారు చర్చించుకున్నారంట, ఎమ్మటే అరెస్ట్ చేయండి అన్నారంటే ఫోర్స్ ఫోర్స్ పెట్టారు. I don't care. మరొకసారి చెప్తున్నా, చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క కుక్క నా నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు. అర్థం కాలా? మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేనని చెప్తున్నా. అరెస్టుకు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్న మొదటి రోజునే నేను ఇవాళ దొరికాను అనుకుంటున్నారు, నేను దొరకలేదు, అయినా నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, చేసుకోండి, సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. వచ్చే వాళ్ళని మేము తిడితే దాన్ని వక్రీకరిస్తారు. నేను మనవి చేస్తున్నా, నేను Chandrababu Naidu గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు. ఎప్పుడు తిట్లా, రాజకీయంగా విమర్శ చేస్తా, కానీ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆయన్ని కాదు కూడా తిట్టింది. మరొకసారి చెప్తున్నా, నాకు మేము తిట్టిన వాళ్ళని చూడండి ఒకసారి, మీరు వీడియోస్ అన్ని చూడండి, నన్ను ఏ రకంగా తిట్టారు. ఒక మహిళ వచ్చి తిట్టింది, ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది. దాన్ని ఏందయ్యా నాకు అర్థం కాలేదు. Chandrababu Naidu గారిని తిట్టేశానంట, Chandrababu Naidu గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట. చేసుకోండి, సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నా. చెప్పా నేను, నీ Red Book నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా. నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్టుకు సిద్ధంగా ఉన్న బెయిల్కి కూడా వెళ్ళని వాళ్ళను. వాళ్ళు అరెస్ట్ చేస్తారని తెలుసు, నేను బెయిల్కి వెళ్ళను, పారిపోను, నా ఇంట్లోనే ఉంటా. అసలు మీరందరూ వచ్చి అరెస్ట్ చేసుకునేందుకే తీసుకెళ్ళని వెళ్ళిపోతాను, మమ్మల్ని అందరూ నాగమంటాను వెళ్ళిపోతాను. ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు? నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని Chandrababu Naidu గారు చర్చించుకున్నారంట, ఎమ్మటే అరెస్ట్ చేయండి అన్నారంటే ఫోర్స్ ఫోర్స్ పెట్టారు. I don't care. మరొకసారి చెప్తున్నా, చంద్రబాబుకి, చంద్రబాబు కొడుక్కి, రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క కుక్క నా నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు. అర్థం కాలా? మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేనని చెప్తున్నా. అరెస్టుకు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్న మొదటి రోజునే నేను ఇవాళ దొరికాను అనుకుంటున్నారు, నేను దొరకలేదు, అయినా నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు. చేసుకోండి, సిద్ధంగా ఉన్నా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.